పొలంలో రంగయ్య తన పంటను చూస్తూ చాలా ఆనందంగా ఉంటాడు.
ఈరోజు పంట చాలా బాగా పండింది. రేపు ఇవన్నీ సంచిలో వేసి మార్కెట్కి వెళ్ళి అమ్మేసి వస్తాను. నాకు చాలా డబ్బులు వస్తాయి.
పక్కనే రంగయ్య పంటను చూస్తూ ఉన్న సమయంలో అక్కడ ఓ దొంగ రంగయ్య మాటలు వింటాడు.
వావ్, రంగయ్య పొలంలో చాలా వడ్లు మంచిగా పండాయి. ఈరోజు రాత్రి ఎలాగైనా దొంగతనం చేయాలి.
రాత్రి అవుతుంది. రంగయ్యకు నిద్ర పట్టదు. ఎందుకంటే పొలం దగ్గర పంట ఎవడైనా ఎత్తుకుపోతాడో ఏమో అన్న భయం వచ్చింది.
ముందే నా పంట పోయినసారి దొంగతనం చేశారు, మళ్ళీ ఇప్పుడు కూడా దొంగతనం చేస్తారేమో. ఎంతకైనా మంచిది, నేను కర్ర తీసుకొని పంట దగ్గరికి వెళ్ళేసి వస్తా.
అంటూ రంగయ్య కట్టె పట్టుకొని పొలం దగ్గరికి వెళుతూ ఉంటాడు. అప్పటికే ఆ దొంగ రంగయ్య పొలం దగ్గర వెళ్ళి సంచులను మూట కట్టుకొని వెళ్ళిపోవాలని ప్లాన్ చేస్తూ ఉంటాడు.
ఈ రంగయ్య నా గురించేనేమో ఈ పంట పండించినట్టున్నాడు. ఇప్పుడే ఎవ్వరు రాకముందే ఈ ధాన్యాలన్నీ తీసుకుని పోతా.
ఆ దొంగ అనుకున్నట్టుగానే రంగయ్య పంటను ఓ మూట కట్టుకొని మోసుకొని వెళ్తూ ఉంటాడు. అప్పుడే అక్కడి నుంచి వచ్చిన రంగయ్య ఆ దొంగను చూసి కట్టె పట్టుకొని వెంబడించి కొడుతూ కొడుతూ వెళ్తూ ఉంటాడు.
ఇన్ని రోజుల నుంచి నువ్వు ఈ రోజు దొరికావురా, ఆగురా ముందు ఆగు. నా ధాన్యాలన్నీ దొంగతనం చేసుకుంటూ వెళ్తున్నావు. అలాగే ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరి ధాన్యాలు మొత్తం నువ్వే కదరా దొంగతనం చేసుకుంటూ వెళ్తున్నావు. ఆగురా, ఏయ్ ఆగురా, ఏయ్.
రంగయ్య ఆ దొంగను బాగా కొట్టి ఉదయం ఊరి పెద్ద దగ్గర నుంచో పెట్టిస్తాడు.
ఒరే దొంగ వెధవా, ఇన్ని రోజుల నుంచి నువ్వు ఇప్పుడు దొరికావురా. మా పొలంలో పంటలన్నీ నువ్వే దొంగతనం చేస్తున్నావు కదరా. ఇన్ని రోజుల నుంచి నువ్వు ఇప్పుడు దొరికావు, ఆగురా, నిన్ను పోలీస్ స్టేషన్లో పట్టిస్తా ఆగు. అయ్యా దొర, క్షమించండి అయ్యా, మళ్ళీ ఇలాంటి తప్పు ఎప్పుడు చెయ్యనయ్యా, ప్లీజ్ అయ్యా, నన్ను క్షమించండి అయ్యా, ప్లీజ్ ప్లీజ్.
అయ్యా దొరా, వీడిని వదిలిపెట్టకండి. ఇన్ని రోజుల నుంచి మన పంటలు నాశనం చేసింది వీడే దొరా. వీడిని ఇడిచిపెట్టకండి, పోలీసులకు పట్టించండి దొరా.
ఆ గ్రామస్తులు అందరూ కలిసి ఆ దొంగని పోలీసులకు అప్పచెప్తారు.
అయ్యా పోలీస్ సారు, నా దగ్గర చాలా డబ్బులున్నాయి. మీరు నన్ను వదిలిపెడితే మీకు ఆ డబ్బులు ఇస్తానయ్యా.
నీ దగ్గర డబ్బు ఉందా? అవన్నీ మాకు ఇచ్చేస్తావా? అయితే నిన్ను ఇప్పుడే వదిలిపెడతాం, త్వరగా డబ్బు ఇవ్వు.
నన్ను వదిలేసినందుకు ధన్యవాదాలు సారు. ఇప్పుడే నన్ను పట్టించిన ఆ రంగయ్య అంతు చూస్తానయ్యా.
ఆ దొంగ దగ్గర పోలీసులు డబ్బు తీసుకొని, లంచం తీసుకొని ఆ దొంగనైతే వదిలిపెట్టేస్తారు. ఆ దొంగని వదిలిపెట్టడం వల్ల మనకు చూడు ఎన్ని డబ్బులు వచ్చాయో. మనకు గవర్నమెంట్ జీతం ఇచ్చిన దానికంటే ఇలా పుచ్చుకోవడమే మనకు చాలా బాగుంటుంది. సార్, మనం అలా డబ్బులు తీసుకొని అతన్ని వదిలేయడం చాలా తప్పు సార్. వాడు మళ్ళీ వెళ్ళి ఆ రైతుని ఏమన్నా చేసే అవకాశం ఉంది. ఎవడు ఏ గుంతల పడితే మనకేంది, మనకు డబ్బు అవసరం, డబ్బు ఇస్తే మనం ఏదైనా చేస్తాం. ఆ దొంగ అయితే పోలీసులకు డబ్బు ఆశ చూపించి అక్కడి నుంచి గొడ్డలి పట్టుకొని రంగయ్యను చంపడానికి బయలుదేరుతాడు.
ఒరేయ్ రంగయ్య, ఈ రోజు నిన్ను ఎలాగైనా చంపేస్తానురా. ఆగురా, నేను మీ ఇంటికే వస్తున్నా గొడ్డలి తీసుకొని. నిన్ను ఎలాగైనా చంపేస్తానురా, లేకపోతే నన్నే పట్టిస్తావా పోలీసు వాళ్ళకి?
రంగయ్య ఇంటికి దొంగ గొడ్డలి పట్టుకొని వచ్చే వచ్చేస్తాడు.
ఒరేయ్ రంగయ్య, ఈ రోజు నిన్ను చంపడానికి వచ్చానురా నేను మీ ఇంటికి, లేకపోతే నన్ను పోలీసు వాళ్ళకి పట్టిస్తావా? గ్రామంలో ప్రతి అందరి ముందర నేను దొంగ అని చెప్తావా? ఆ?
అలా రంగయ్యను కాలుతో తన్ని కింద పాడేసి గొడ్డలితో నరకడం మొదలు పెడతాడు.
ఆ?
పోలీసులు లంచం తీసుకొని ఆ దొంగను విడిచిపెట్టడం వల్ల రైతు రంగయ్య ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. దీనికంతటి కారణం పోలీసులు.